Hi friends, నా పేరు Santosh Kumar. Welcome to our channel Telugu real stories. నిన్న సండే ఎపిసోడ్ నిజంగా ఎంతమందికి Unfair Elimination జరిగిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజంగా చెత్త ఎలిమినేషన్ లోని ప్రతి ఒక్కరు గొర్రెల మంద ఉంటారు కదా, ఆ గొర్రెల మంద నాకు నిజంగా అది శేఖర్ భాష గారిని ఎలిమినేట్ చేయగానే చాలా కోపం వచ్చింది అనమాట.
బిగ్ బాస్ అయితే
ప్రతి ఒక్క రివ్యూవర్ కూడా తన్నేసి కొద్దిగా అన్ఫేర్ జరిగింది అనేసి చెప్పారు. ఎందుకంటే అక్కడ గారిని అండ్ శేఖర్ భాషని కంపేర్ చేస్తే ఇంకా శేఖర్ భాష ఇంకా బెస్ట్.
ఆదిత్య ఓం
ఆదిత్య ఓం గారు గేమ్స్ పరంగా కానీ మిగతా పరంగా కానీ ఆయన అయితే వీక్ గా ఉన్నారు. ఇంకా ఏం మాట్లాడరు, ఏం యష్మి, విష్ణు ప్రతి ఒక్కరు ఆయన అన్ఫేర్ కొట్టారు, ఎలిమినేట్ చేశారు.
ఒక్కరు
ఆదిత్య ఓం గారు బెస్ట్ హంగర్ అవన్నీ రీజన్స్ చెప్పి ఆయన అయితే ఎలిమినేట్ చేసామాట. సీత ఒక్కరిదే నిజంగా జెన్యున్ గా చెప్పి ఆయన శేఖర్ గారు అవసరం లేకపోతే నేను ఇమాజినేషన్ చేసుకోలేను అనేసి చెప్పింది. నిజంగా ఎంత తుప్పాస్ ఎలిమినేషన్ అంటే దారుణం అసలు. నిజంగా బిగ్ బాస్ సీజన్ మొత్తం అన్ని సీజన్లో కంపేర్ చేస్తే దరిద్రమైన ఎలిమినేషన్ చేశారు ఈ సంవత్సరం. I mean ఈ సీజన్ లోని శేఖర్ భాష గారిని ఆయన ఎంత కామెడీ చేస్తారో, కొద్దిగా టాస్క్ కూడా ఆడినా సరే బిడ్డ పుట్టారనేసి ఇంకా ఇంక ఇది వీక్ గా ఉన్నా అనేసి ఇంకా హంగర్ గా లేదనేసి తనైతే రీజన్ తో తనైతే ఎలిమినేట్ చేశారు. నిజంగా ఎవరికైతే అన్ఫేర్ అనిపించిందో మా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ గా ఎవరెవరు ఏ ఏ కారణాలు చెప్పారో వీడియోలకు వెళ్ళిపోదాం. వీడియోలకు వెళ్ళే ముందు మా వీడియోలు అయితే ఫస్ట్ టైం అయితే ఎవరు చూస్తున్నా మా వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నాగార్జున గారు అండ్ ఏం చెప్పారంటే, ఆదిత్య గారు శేఖర్ గారు అటువైపు ఇటువైపు నించున్నా అనేసి అనగానే ఆయన ఏమంటే, here comes biggest twist of the season, bottom two audience ని సెలెక్ట్ చేసిన ఇద్దరు వాళ్ళను ఎవరు ఉంటారా, ఎవరు ఎవరు ఇంట్లో ఉంటారా, ఎవరు బయటకు వెళ్తారా అనేది house mates season eight ని డిసైడ్ చేస్తున్నా అనేసి చేశారన్నమాట. స్టార్ట్ చేశారన్నమాట. ప్రేరణ పెద్ద ఏకంగా ఒక లిస్ట్ లిస్టే చెప్పేసింది పెద్ద ఇదిలాగా మిగతా వాళ్ళు కంపేర్ చేసుకుంటే. ఆయన ఆ ప్రేరణ ఏం చెప్పిందంటే, సార్ నేను ఆయనకి బిడ్డ పుట్టారనేసి నేను అలా చెప్పడం లేదు సార్, ఆయన గేమ్ పరంగా ఫోకస్ చేయలేకపోతున్నారు, ఇంకా హంగర్ ఏమి లేదు తనకైతే. ఆదిత్య ఓం గారిలో చాలా ఫోకస్డ్ గా ఉన్నారు, హంగర్ ఎక్కువ ఉంది. ఇంకా ఏం చెప్తుందంటే ఆయన గట్టిగా కోరుకుంటున్నాను, నేను గేమ్ ఆడాలి, బాగా ఆడాలి అనేసి స్పిరిట్ హంగర్ ఉందట ఆయన ఆదిత్య ఓం గారిలోని. అంటే ప్రేరణ చెప్తుంది ఇలాగ స్పిరిట్ హంగర్ ఉంది ఆదిత్య ఓం గారిలో, బాగా కసిగా ఆడతారు తనైతే అనేసి తనైతే చెప్తుంది. శేఖర్ గారు అయితే డెస్ట్రాయర్ గా ఉన్నారు, అందుకే డిజాల్వ్ అయ్యాడు, సో అందుకే ఆదిత్య ఓం గారిని తీసుకున్నానని చెప్తుంది అన్నమాట. విష్ణు వచ్చింది, విష్ణు వచ్చి ఆ Shekhar I agree that Prerana chief task లో ఆయన మింగిల్ అవడం లేదు. నిజంగా విష్ణు ఇప్పుడు ఆదిత్య ఓం గారు ఉండాలనుకుంటుందా, ఆయన వెళ్ళేటప్పుడు నిజంగా ఏడుపులో ఇదో ఒక అంటారు యాక్టింగ్ స్కిల్ అని, మరి దారుణం అది. ఏమైనా యాక్టింగ్ చేశారు బాబు ఒక్కొక్కరు, మామూలుగా కాదు. ప్రేరణ కానీ, విష్ణు కానీ, ఇంకా యష్మి కానీ, ఈ మరి దారుణంగా సీతకొక్కరిదే జెన్యున్ గా ఏడ్చింది అన్నమాట. అందుకే జెన్యున్ అనిపించింది తనదైతే, ఫేక్ అయితే అనిపించదు, రియల్ గా ఉంది. ఇంకా మణికంఠ వచ్చాడు. మణికంఠ అంటే పర్సనల్ గా తనైతే ఆదిత్య ఓం గారిని తీసుకుంటున్నాను నేనైతే. అందరితో పర్సనల్ గా తన ఆదిత్య ఓం గారిని ఎందుకు ఉండాలనేసి చెప్పారంటే పర్సనల్ గా అటాచ్మెంట్ అయ్యారు ఆయన అయితే. ఇంకా ఇద్దరితో కంపేర్ చేస్తే శేఖర్ గారు లోలో ఉన్నారు, అందుకే నేను ఆదిత్య ఓం గారిని తీసుకుంటున్నా అనేసి ఆయన అయితే అన్నారంట. నాకు is personal అంటే అవును సార్ పర్సనల్ అనేసి చెప్పారు అనమాట అది మణికంఠ. సోనియా అంటే సోనియా వచ్చి చెప్పింది, ఏం చెప్పింది అంటే చూడు మరి దారుణంగా చెప్పింది. అంటే ఆదిత్య ఓం గారిలో గేమ్ స్పిరిట్ ఎక్కువ ఉందట, ఆయనకి ఎక్కువ ఉంటుందట గేమ్ స్పిరిట్. శేఖర్ గారిలో కంపేర్ చేస్తే సేమ్ ఎప్పుడైనా టీం ప్లే చేయాలనేసి ఆయనకే ఎక్కువ పెడతారు, గేమ్ స్పిరిట్ ఉండదట ఆయనకైతే. గేమ్ ఆదిత్య ఓం గారికి గేమ్ స్పిరిట్ ఎక్కువ ఉంటుందట. ఈ ఈ సోనియా మరి దారుణం. ఆయన ఆయన శేఖర్ గారు చెప్పినప్పుడు నిజంగా ఫేక్ అనిపించింది ఆ ఫేస్ అయితే, దారుణం అయితే. యష్మి వచ్చింది, యష్మి వచ్చి కూడా నాకు ఆదిత్య గారట ఇన్వాల్వ్ ఇన్వాల్వ్మెంట్ పరంగా టాస్క్ పరంగా ఆయన అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారట ఆయన అయితే. నిజంగా ఆయన అయితే ఏమి ఇవ్వడు గేమ్ పరంగానే టాస్క్ విషయం కానీ మిగతా అయినట్లు అందరి దగ్గరికి వెళ్ళి ఆ ఎలా ఉన్నావు, మీ ఇంట్లో ఎలా ఉన్నారు ఆయన మాట్లాడతారు తప్ప మిగతా విషయంలో ఆయన అయితే లోగా ఉంటాడు, ఏమి మాట్లాడు కూడా సరే. శేఖర్ గారు అయితే వన్ వీక్ నుంచి చూస్తున్నా, వన్ వీక్ ఉన్న శేఖర్ గారు సెకండ్ వీక్ లో ఏమీ లేదు, ఆయన అయితే డల్ గా ఉన్నారు, ప్రాపర్ గా ఆయన ఫాలో అవర్ అనేసి తనైతే వద్దనుకుందన్నమాట. సో అందుకే శేఖర్ గారిని I mean Aditya గారిని తీసుకున్నారు. పృథ్వీ వచ్చాడు, సేమ్ ఆదిత్యనే తీసుకున్నాడు వీడు కూడా సార్. ఎందుకంటే లాస్ట్ వన్ వీక్ కంపేర్ చేస్తే చాలా చేంజెస్ ఉన్నాయి. ఫస్ట్ వీక్ వచ్చిన భాష గారు సెకండ్ వీక్లో లేరట. అంటే ఆదిత్య గారిలో హంగర్ ఉంది, శేఖర్ గారిలో హంగర్ లేదట. అందుకే ఆ హంగర్ని తీసుకున్న ఆదిత్య గారిని తీసుకున్నారట. ఈ ఏటాడు మరి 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 ఆ పృథ్వీ దారుణం అసలు. నువ్వు గేమ్ ఆడుతున్న టైంలో ఎఫ్ ఎఫ్ వర్డ్స్ వాడుతున్నా అనేసి నాగార్జున సారే చెప్పారు. మరి నువ్వు నీతో మరి దారుణం అసలు. అబ్బాయి వచ్చి సేమ్ ఏం చెప్పాడంటే ఆదిత్య గారిని తీసుకోండు, ఏంటంటే నేను ఇద్దరితో మాట్లాడినా ఆయన ఆయన I mean Aditya గారు నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతా వెళ్ళిపోతా మాట్లాడుతున్నాడు, కానీ మాట వెనకాల చాలా భయం ఉందా, నేను ఉండాలి నేను ఉండాలి అనేసి. శేఖర్ గారు అయితే చాలా డిస్టర్బ్గా అనిపిస్తున్నారు. Moment I mean mental pressure ఎక్కువైపోయింది ఆయనకి. ఫస్ట్ వీక్ ఉన్నంత ఇదిగా సెకండ్ వీక్ అయితే ఏమి లేరు, అందుకే నేను ఆదిత్య ఓం గారిని తీసుకుంటున్నాను అయితే చెప్పారన్నమాట. ఏమన్నా రిజల్ట్ తప్ప అసలు రిజల్ట్ చెప్తున్నా మరీ దారుణంగా. నైన్కే చెప్పింది ఏం చెప్పింది చూడండి. శేఖర్ గారు శేఖర్ గారిలోని అంత టాస్క్ విషయంలో ఇన్వాల్వ్మెంట్ ఏం చూడలేదట. మరి ఆ ఫస్ట్ స్టార్టింగ్ టాస్క్ మరి ఏం చూసింది? దారుణం అసలు. ఆదిత్య గారిలో ఎందుకు ఉన్నారంటే చీఫ్గా తను చీఫ్గా ఉండేటప్పుడు ఛాన్స్ ఇవ్వలేదట, అందుకే ఇప్పుడే తనకి ఛాన్స్ ఇద్దామనేసి ఆదిత్య ఓం గారిని తీసుకుంది నైనిక. నబీల్ వచ్చాడు, ఆదిత్య ఆదిత్యని తీసుకున్నాడు. అంటే ఇద్దరితో కంపేర్ చేస్తా ఫస్ట్ వీక్ ఉన్నంత శేఖర్ గారు ఇప్పుడైతే సెకండ్ వీక్ లో ఏం లేరు. అంటే ఆదిత్య గారు బాగా రూల్స్ ఫాలో అవుతారట, ఇంకా వర్క్స్ అయితే ప్రాపర్గా పర్ఫెక్ట్గా చేస్తారట ఆయన అయితే. నిజంగా ఆదిత్య ఓం గారు అంత పర్ఫెక్ట్గా చేయడు, ఎందుకంటే లైవ్ చూస్తున్నాం కాబట్టి. అలాగా నబీల్ అయితే ఆదిత్య ఓం గారు వచ్చాడు, సేమ్ ఆదిత్యనే తీసుకున్నాడు అనమాట. అంటే నిఖిల్ ఏం చెప్పాడంటే అన్న ఏ పని ఇచ్చినా ప్రోగ్రెస్ గా పర్ఫెక్ట్ గా చేస్తారట. ఈ శేఖర్ గారు అయితే ఫస్ట్ వీక్ ఉన్నంత ఈజీగా, అదే I mean first week ఉన్నంత శేఖర్ గారు సెకండ్ వీక్ లో లోలో ఉన్నారట ఆయన అయితే. అంటే ఆదిత్య గారిలో స్పాటినెస్ బాగా కనిపిస్తుందట, అందుకే ఉండాలనుకుంటున్నారట. సో నాగ సార్ అయితే మీ అందరు చెప్పిన దాన్ని బట్టి నాకు ఒకటి అనిపిస్తుంది ఏంటంటే గా గేమ్స్ బాగా ఆడతాడు, అందుకే హంగర్ ఉండాలి అనేసి ఆదిత్య ఓం గారిలో కనిపిస్తుంది అనేసి మీరు ఇచ్చేసారు అనేసి చెప్తున్నారు. ఆయన ఏం మాట్లాడుతున్నారంటే ఆదిత్యకి గేమ్ స్పిరిట్ ఎక్కువ ఉంది, శేఖర్ గారికి తక్కువ ఉందట. ఆ హంగువ కసి అనేది ఆదిత్య గారికి ఎక్కువ ఉందట, ఈయనకి తక్కువ ఉందట. అట్లా కామెడీ అయితే ఎంటర్టైన్మెంట్ కానీ ఆయన తప్ప ఇంకెవ్వరు చేయరు. అలా ఆడితే ఆయన్నే పంపించారు. చాలా దారుణం అసలు. సీతకొక్కరిదే జెన్యున్ గా పర్ఫెక్ట్ గా చెప్పిందంటే శేఖర్ గారు ఇక్కడ లేకపోతే ఇమాజినేషన్ చేసుకోవాలి అనేసి తనైతే చెప్పింది. హౌస్ లో నాగ సార్ అయితే అన్నారు, హౌస్ లో మెజారిటీ బట్టి ఆ హౌస్ లో ఉండాల్సింది ఆదిత్య, బయటకు రావాల్సింది శేఖర్ బాషా అనేసి తనైతే పిలిచారు. సా ఇంకా శేఖర్ బాషా అయితే సార్ లాస్ట్ వన్ అనేసి తనైతే ఆది ఆ ఆ ఒక్కదండ అనేసి ఆదిత్య హోమ్కి వేసారు. నిజంగా జెన్యున్ గా అనిపించింది ఆది శేఖర్ బాషా అయితే. ఇంకా ఏమన్నా యాక్టింగ్ దారుణం అసలు. శేఖర్ బాషా అయితే లాస్ట్ లో వెళ్ళిపోతున్నప్పుడే really really love you so much, thank you thank you thank you so much అనేసి తనైతే ఒక మాట అన్నమాట. లాస్ట్ లో అయితే ఒక డైలాగ్ అన్నారు, నేను జోక్ వేస్తే మీరు వినేస్తారో లేదా కానీ మీరందరు హార్ట్స్ విన్ వేస్తారు అనేసి చాలా బాగా చెప్పాడు. నిజంగా ఆయన అయితే జెన్యున్ గా అనిపించింది. ఒక్కొక్కడు ఆయన అయితే వెళ్ళిపోతున్నప్పుడు నిజంగా ఫేక్ గా అనిపించింది. యష్మి కానీ సోనియా కానీ విష్ణు కానీ మిగతా అందరికి చాలా రే ఏమైనా యాక్టింగ్ బాబు చేశారు బాబు, గొర్రెల మంద ప్రతి ఒక్కరను. సీతకొక్కరే ఆయనకి ఇది జెన్యున్ గా చెప్పింది. అలా రీఎంట్రీ బ్యాక్ ఇస్తారేమో తర్వాత వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ద్వారా తను నాకైతే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నిజంగా అన్ఫేర్ జరిగితే కామెంట్ సెక్షన్ లో అన్ఫేర్ అనేసి కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.